నమస్తే, నేను మీ కుప్ప పద్మిని. ఇన్నాళ్ళు మీ సపోర్ట్ ని నాకు అందిస్తూ, మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. ఇప్పుడు చూడబోతున్న ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ ఇష్టాన్ని అలాగే మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీ అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి నాకు తెలియజేయండి. నమస్తే. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, వాస్తు జ్యోతిష పండితులు శేషగిరిరావు గారు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం అండి.
నమస్తే అండి.
మీరు ఒక వాస్తు పండితులు కూడా, జ్యోతిషం కూడా ఆబ్వియస్ గా జ్యోతిష్య వాస్తు పండితులు. అయితే ఆ, మీరు చూసేటటువంటి విధానం నాకు ఇప్పుడే చెప్తున్నారు, చాలా నాకు ఇంట్రెస్టింగ్ గా అనిపించింది. అండ్ ఎంత యాక్యురేట్ గా రిజల్ట్స్ వస్తాయనేది కూడా మీరు వివరించిన పద్ధతి చాలా బాగుంది అనిపించింది. అది ప్రేక్షకులకు కూడా తెలియాలనిపించింది. సో అందుకే ఈ ప్రశ్నను అడుగుతున్నాను.
తప్పకుండా.
ఆ రాశి వైజ్ గా మనం మాట్లాడుకుంటే మేష రాశి వాళ్ళు వాస్తు అనేది డెఫినెట్ గా చాలా ప్రామినెంట్ రోల్ ని ప్లే చేస్తుంది ఎవరి జీవితంలోనైనా.
అవును.
సో ఏ ఇంట్లో అయితే ఉంటున్నామో ఆ దశ ఖచ్చితంగా దిశని మారుస్తుంది అనే నానుళ్ళు కూడా అనేక ఉన్నాయి వాస్తుని రిలేట్ చేస్తూ.
రైట్.
అయితే ప్రత్యేకించి వాళ్ళ మేషరాశి గురించి మాట్లాడుకుంటే మేషరాశి వాళ్ళు ఇంట్లో వాస్తు పరంగా తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు ఒక్కసారి మీ ద్వారా తెలుసుకోవాలనుకుంటున్నాను.
తప్పకుండా. అంటే ఇక్కడ నేనెప్పుడు కూడా అంటే ఫస్ట్ ఏదైనా సరే మనకి దశ బావుంటే దిశ బావుంటుంది అనేది ఉంది. అంటే దేనికైనా సరే ఒక ప్రామాణికం అనేది జ్యోతిష్యమే.
అవును,
సో, ఆ జ్యోతిష్యం నుంచి పుట్టినవే మీ ఏవైనా సరే సంఖ్యాశాస్త్రం అనుకోండి, వాస్తు అనుకోండి, ఇంకోటి అనుకోండి, ఇంకోటి అనుకోండి.
కరెక్ట్ కరెక్ట్
సో, ఇవన్నీ ఆహ్, ప్రాథమికంగా పుట్టినవైతే జ్యోతిష్యం నుంచే. కనుక నేనేంటంటే ఇక్కడ అందరికీ ఒకటే చెప్పలేను.
చెప్పలేరు.
సో, ఒక్కొక్కరికి జుట్టు రాలడానికి వయసు అవ్వచ్చు, ఇంకొకరికి చర్మరోగం ఉండొచ్చు తలలో.
కరెక్ట్.
సో, అందరికీ ఒకటే అనుకుని నేను ఒకటే షాంపూ చెప్పలేను.
<laughs> అవును అవును, సమస్యను బట్టి మెడిసిన్ ఇవ్వాలి.
సో, సమస్యను బట్టి ఈ మెడిసిన్ అనేది ఉండాలి.
Right right
అలా ఇక్కడ మీరు అడిగింది కూడా చాలా చక్కటి, అంటే ఇప్పుడు మేషరాశి అయినంత మాత్రాన మేషరాశికి అందరికీ కూడా ఆగ్నేయంలోనే వంట ఉండాలి, సరే ఇంకో చోట బరువు ఉండాలి, ఇలా అనేది కాదు. కొన్ని కొన్ని మనం జాగ్రత్తలు తీసుకుంటే కనుక వీళ్ళకి మరింత సుఖము సంపద పొందడానికి ఉంటుంది.
right
సరే, ఇక్కడ మనం మేషరాశి తీసుకుంటే కనుక సరే మొదట అసలు బరువులు ఎక్కడ పెడతాం? జనరల్గా దక్షిణంలోనే పెడతాం, నైరుతిలో పెడతాం, పడమరలో పెడతాం. కానీ ఇదే మేషరాశి వాళ్ళు వచ్చేప్పుడు ఏంటంటే సాధ్యమైనంత వరకు కనుక వాళ్ళకి అవకాశం ఉంటే కనుక దక్షిణంలో బరువులు పెట్టకండి.
right oh
ఎందుకు పెట్టకూడదు అంటే మేషరాశికి అధిపతి కుజుడు అవుతున్నాడు. సో వీళ్ళకి కుజుడు మళ్ళీ వృశ్చిక రాశికి వచ్చేప్పటికి ఏంటంటే ఆయన రోగాధిపతి అవుతున్నాడు. లేదు వృశ్చిక రాశికి తీసుకున్నా కూడా మళ్ళీ రోగాధిపతి కుజుడే అవుతాడు మేషం కాబట్టి.
mesh
కనుక దక్షిణంలో మీరు బరువులు పెట్టినప్పుడు ఏంటంటే వీళ్ళకి ఆకస్మిక రోగాలు వస్తాయి.
ఆకస్మికంగా రోగాలు వస్తాయి.
రోగాలు వస్తాయి ఖచ్చితంగా. మనకేమంటే ముఖ్యంగా ఈ రక్తానికి సంబంధించిన బీపీ పెరగటం కానీ, రక్త సంబంధించిన రోగాలు ఏమైనా సరే సడన్గా రావటం, కొంతమందికి అయితే అంటే ఉన్నట్టుండి ఇంట్లో వీళ్ళకి పిల్లలకి ఆకస్మికంగా బ్రెయిన్ ట్యూమర్ కానీ ఇలాంటివన్నీ కూడా బ్రెయిన్కి సంబంధించినవి.
డయాగ్నోస్
సో ఇలాంటివన్నీ కూడా వచ్చే అవకాశం. ఎందుకంటే అక్కడ కుజుడు బుధుడు కాంబినేషన్లో ఒకసారి బ్రెయిన్కి సంబంధించి వస్తాయి. ఎందుకంటే వీళ్ళకి అసలు రోగ కారకుడు మళ్ళీ బుధుడు కూడా అవుతున్నాడు మేషరాశి.
బుధుడు అవుతాడు. ఎందుకు?
మరి మేష ఆరో ఇంటి వాడు ఆయన అవుతాడు. మేషరాశి నుంచి కన్యారాశి చూసుకున్నప్పుడు బుధుడు అవుతాడు.
కన్యా రాశి చూస్తే కరెక్ట్.
సో అందుకని ఇక్కడ మనం ఏంటంటే ఈ బరువులు పెట్టేది ఏదైనా సరే అది దక్షిణంలో ఉండకూడదు. కొద్దిగా లైట్ వెయిట్ సామాన్లే పెట్టుకోవాలి. కొద్దిగా భారీ ఐరన్ బీరువాలు ఇలాంటివి ఏమైనా ఉంటే వాళ్ళకి ఏమాత్రం అవకాశం ఉన్నా కూడా నైరుతిలో కానీ పడమరలో కానీ పెట్టుకుంటే కనుక వీళ్ళు ఖచ్చితంగా కొన్ని మార్పులు మంచివి జరగడానికి ఉంటాయి. తర్వాత రెండోది వచ్చేప్పటికి ఏంటంటే దక్షిణాన్ని వీళ్ళు ఎంత జాగ్రత్తగా చూసుకుంటే వీళ్ళ బ్రెయిన్ యాటిట్యూడ్ అంటే జనరల్గా వీళ్ళకి మేష రాశి వాళ్ళకి కొద్దిగా తొందరపాటు ఎక్కువ ఉంటుంది మిగతా రాసులతో పోల్చినప్పుడు.
అగ్రెసివ్ గా ఉంటారా?
అగ్రెసివ్ అనేది అంటే కొద్దిగా భరణి నక్షత్రానికి ఎక్కువ కనపడుతుంది.
కరెక్ట్.
సో కొద్దిగా అశ్వినిను కృత్తిక కొద్దిగా పర్వాలేదు సమపాలనలో ఉంటుంది.
పర్వాలేదు.
సో భరణి అనేది ఉన్నట్టుండి ఐపిచ్చిలోకి వెళ్ళిపోతుంది ఒకసారి. సో కానీ నిజాయితీ ఉంటుంది సాధారణంగా,
నిజాయితీ పరులై ఉంటారు.
ఉంటారు. ఈ దక్షిణం కనుక బాగుంటే కనుక వీళ్ళ తొందరపాటు అనేది కూడా తగ్గటం అనేది ఉంటుంది.
బాగుండడం అంటే ఏంటండి?
అదిగా నేను అనేది బ్రెయిన్ యాటిట్యూడ్
అంటే దక్షిణాన్ని బాగా ఉంచుకోవాలి అంటే ఎలా?
బాగా ఉంచుకోవటం అంటే అదే ఇందాక చెప్పాను, చాలా బరువుతో దాన్ని మూసేయకూడదు, బరువులు ఉండకూడదు, ఉండకూడదు.
బరువులు ఉండకూడదు, చెత్త చెదారం లేకూడదు.
సో ఇప్పుడు నేను అనేది ఏంటంటే సాధారణంగా దక్షిణానికి ఏం చేస్తాం, దక్షిణాన్ని పడమరకి ఎక్కువ మనం షెల్ఫ్లు ఇచ్చినా ఏమి ఇస్తున్నాం. సో ఈ షెల్ఫ్లు ఇచ్చారు ఇక్కడ మనకి. ఈ షెల్ఫ్లు ఇచ్చినప్పుడు ఏంటంటే నేను అనేది అక్కడ ఏమైనా మనకు వచ్చిన ఆర్టికల్స్ కానీ గిఫ్ట్ ఆర్టికల్స్ కానీ ఇలాంటివి ఉంటాయి కదా, అలాంటివి దక్షిణంలో పెట్టండి. కొద్దిగా బరువైన ఆర్టికల్స్ ఏమైనా ఉంటే అవి పడమరలో పెట్టండి,
పడమరలో ఉంచుకోవాలి.
సో అప్పుడు మీకు మేలు జరుగుతుంది. తర్వాత వచ్చేప్పటికి ఇందాక చెప్పినట్టు ఏంటంటే తర్వాత వీళ్ళకి మన మేషరాశి వాళ్ళకి చెడు కలిగించే గ్రహాల్లో బుధుడు ఉన్నాడు. సో అందుకని ఇక్కడ ఉత్తరం. సో ఉత్తరం అనేది ఏంటంటే మనం ఏం చేస్తాం, అక్కడ సాధారణంగా మంచి చూస్తాం, దాన్ని సాధ్యమైనంత వరకు వదిలేస్తే ఎంత ఉత్తరం పెరిగితే అంత మంచిది అనుకుంటాం, లేదంటే ఎంత తూర్పు పెరిగితే అంత మంచిది అనుకుంటాం.
ఉత్తరం
కానీ వీళ్ళకి కొద్దిగా ఉత్తరం తగ్గినా కూడా తీసేసుకోవచ్చు.
మంచిది,
అలాంటి బిట్లు ఏమైనా కనపడినా కూడా మేషరాశి వాళ్ళు అయితే తీసేసుకోవచ్చు. అమ్మో ఉత్తరం తగ్గింది అని భయపడక్కల ఉండదు, ఖచ్చితంగా ఉండదు.
అందరికీ ఒకేలా ఉండదు.
మనం అది అనుభవంలో అది ఖచ్చితంగా రుజువు అవుతుంది.
సో తగ్గినా పర్వాలేదు, తీసేసుకోవచ్చు.
తీసేసుకోవచ్చు. అలాంటివి మంచి అన్ని బాగుంటాయి. ఎక్కడ వీళ్ళకి ఆ శంక పీకుతూ ఉంటుంది, అమ్మో ఉత్తరం తగ్గిపోయింది కదా మనకి ఏదైనా డబ్బు రాదేమో అని. వీళ్ళకి అలాంటి భయం ఏం లేదు, ఇంకా శత్రుత్వాలు తగ్గుతాయి.
తగ్గుతాయి.
సో మేషరాశి వాళ్ళకి ఏంటంటే జనరల్గా మేలైతే చేస్తారు, కానీ లాస్ట్లో వచ్చేప్పటికి ఈ మిత్రులు శత్రులు అయ్యేది కూడా వీళ్ళకే ఎక్కువ ఉంటుంది.
ఎందుకంటే బుధుడు వీళ్ళకి ఆ రకంగా అంటే తృతీయాధిపతి, మిత్రులు ఆయనే, మళ్ళీ వాళ్ళ శత్రువులు అయ్యేది కూడా ఆయనే.
శత్రువు
సో అందుకని ఉత్తరంలో మనము కొంత చెడు ఉన్నప్పటికీ కూడా పర్వాలేదు. సో ఇక్కడ కాకపోతే ఏంటంటే ఉత్తరం వైపు వచ్చినప్పుడు ఏంటంటే ఎప్పుడు కూడా ఈ నైట్ బల్బులు కానీ లేదా మనం తక్కువ వోల్టేజ్లో ఉండే బల్బులు ఏవైతే వాడుతూ ఉంటామో అది ఎట్టి పరిస్థితుల్లో కూడా అక్కడ రెడ్ కలర్ది పెట్టకూడదు.
పెట్టకూడదు. ఓహో
సో అలాగని గ్రీన్ కలర్ కూడా పెట్టకూడదు. సో బ్లూ కలర్ అయితే మంచిది. అలా నైట్ ల్యాంప్ అక్కడ మన ఉత్తరం వైపు ఉండేది ఏదైనా ఒకవేళ బరువు బరువు కాదు అక్కడ ఏదైనా బల్బు పెట్టుకునేది ఏదైనా ఉంటే కనుక ఖచ్చితంగా వాళ్ళు రెడ్ జోలికి మటుకు వెళ్ళకూడదు.
రైట్. రెడ్ అండ్ గ్రీన్ కాకుండా ఎల్లో ఆర్ బ్లూ కానీ
ఎల్లో కానీ బ్లూ కానీ ఈ రెండు పట్టుకుంటే వీళ్ళకి చాలా చక్కటి మార్పులు అన్నది కూడా ఉంటాయి. తర్వాత ఉత్తరంలోకి వచ్చేప్పటికి అంటే ఇక్కడ మనం సాధారణంగా ఏం చేస్తాం, దక్షిణంలో బీరువా పెట్టి ఉత్తరముఖంగా పెడతాం.
పెడతాం
సో వీళ్ళు ఇక్కడ పడమరలోనే పెట్టి తూర్పుకు చూసేలాగా పెట్టుకుంటే మంచి జరుగుతుంది.
పెట్టుకో
తర్వాత ఇక్కడ ఉత్తరంలోకి వచ్చేప్పటికి ఏంటంటే బయట కనుక వాళ్ళకి గనక అవకాశం ఉంటే కనుక, లేదా ఇండోర్లో అయినా వాళ్ళకి అవకాశం ఉంటే కనుక మనీ ప్లాంట్ కనుక పెంచితే కనుక వీళ్ళకి ఖచ్చితంగా లాభం ఉంటుంది. సో ఆర్థికంగా అంటే ఏదైనా సరే తొందరపాటు వల్ల తీసుకునే నష్టాలు కూడా ఇందాక మనం చెప్పుకున్నాం, అందులో కొన్ని మనం నమ్మి డబ్బులు ఎక్కువ ఇచ్చి మోసపోయేది కూడా వీళ్ళు ఉంటారు ఎక్కువ మంది. సో అలాంటి వాళ్ళకి కూడా మేలు జరగాలి అంటే కనుక ఖచ్చితంగా ఉత్తరంలో వీళ్ళు మనీ ప్లాంట్ని పెంచితే కనుక మేలు జరుగుతుంది. ఇక్కడ బరువు అనుకోకూడదు, బరువు ఉండాలి అక్కడ.
ఉండాలి అక్కడ. రైట్ అండి.
సో
దక్షిణం కూడా జాగ్రత్తగా ఉంచుకోవాలి అని అన్నారు. ఒకవేళ మేషరాశి వాళ్ళు ఉత్తరంలో ఉత్తరం ద్వార ముఖంలో గనక ఉంటే వాళ్ళకి ఆగ్నేయం తర్వాత దక్షిణం వస్తుంది, అక్కడ కొంచెం వాష్ ఏరియా రావటాలు ఇట్లాంటివి కూడా ఉంటాయి.
రైట్.
వాష్ ఏరియా ఉండొచ్చా అండి మరి?
అదే ఇక్కడ ఏదైనా సరే బట్టలు ఉతుకోవడం ఏదైనా సరే సాధ్యమైనంత వరకు నేను చెప్పేది ఏదైనా సరే ప్రొవిజన్ ఉన్నప్పుడు దాన్ని డైరెక్ట్గా దక్షిణంలో కాకుండా కొద్దిగా ఆగ్నేయంగానే అటు వచ్చేలాగా వెళ్తే మంచిది.
బట్టలు ఉతుక్కోవడాలు అదే జాగ్రత్తగా నీట్ గా కూడా పెట్టుకోవాలి,
పెట్టుకుంటేనే వీళ్ళకి ఖచ్చితంగా మార్పులు అనుభవంగా తెలిసిపోతాయి.
తెలిసిపోతాయి.
అప్పటికి ఇప్పటికి ఏంటి తేడా అనేది తప్పకుండా తెలుస్తుంది.
రైట్ రైట్ ఇట్లాంటి
సో ఆ రకంగా చేస్తే ఖచ్చితంగా మేలు ఉంటుంది. అంటే వీళ్ళకి చెడు కలిగించేది ఏంటంటే ఉత్తరం అనేది ఉంటుంది, తర్వాత కొంతవరకు పడమర ఉంటుంది. మళ్ళీ పడమర వాయువు చాలా మంచిది వీళ్ళకి.
వీళ్ళకి
సో అందుకని పడమర వాయువు అనేది కూడా జాగ్రత్తగా చూసుకోవాలి. తర్వాత ఉత్తర ఈశాన్యం కానీ తూర్పు ఈశాన్యం కానీ ఇవి వీళ్ళకి బాగా సూటబుల్ డైరెక్షన్స్.
రైట్
సో వాళ్ళు ఎప్పుడైనా సరే ఏదైనా స్థలం కొనుక్కోవాలన్నా ఇల్లు కొనుక్కోవాలన్నా కూడా
మెయిన్ డోర్స్ అక్కడ పెట్టుకోవచ్చు.
పెట్టుకోవచ్చు. సో ఉత్తర ఈశాన్యం మంచిది, తూర్పు ఈశాన్యం మంచిది, తర్వాత పడమర వాయువ్యం మంచిది,
రైట్ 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 డోర్ పెట్టుకోవచ్చు అండి అక్కడ.
అదేగా మంచిది. వాయు ఎంట్రన్స్ కూడా జనరల్గా వాయువ్యం పడితే కనుక జనాకర్షణ శక్తి చాలా ఎక్కువ ఉంటుంది.
ఓహో ఓకే
సో శనిచంద్రుల కాంబినేషన్ కదా, సో అందుకని ఖచ్చితంగా మాస్ ఫాలోయింగ్ చాలా ఎక్కువ ఉంటుంది.
బ్యూటిఫుల్, అద్భుతం అండి, చాలా అద్భుతంగా వివరించారు.
అదే
డెఫినెట్ గా ఇట్లాంటి చిన్న
సింపుల్గా చేసుకుని ఎంతో కొంత లాభపడాలి అనేది నా ఆకాంక్ష.
మీ ఉద్దేశం. బ్యూటిఫుల్ సార్, చాలా అద్భుతంగా వివరించారు. ఇక నెక్స్ట్ ఎపిసోడ్ లో మరిన్ని రాశుల గురించి కూడా మాట్లాడుకుందాం.
తప్పకుండా.
Thank you sir, నమస్తే.